60 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అనే ఒక క్యాప్షన్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఉపాధితో సంబంధం లేకుండా, అంటే వాళ్ళ యొక్క ఉపాధితో సంబంధం లేకుండా 60 ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ ఇస్తారట. యూనివర్సల్ పెన్షన్ స్కీమ్పై కేంద్రం కసరత్తు. సో కేంద్ర ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున కసరత్తు అయితే చేస్తోంది. సో 60 ఏళ్ళు నిండితే చాలు వాళ్ళ ఉపాధితో పని లేకుండా వాళ్ళు ఏం చేస్తారనే సంబంధం లేకుండా వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే ఆలోచన చేస్తుంది. ఉపాధితో సంబంధం లేకుండా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్పై కేంద్రం కసరత్తు. దేశంలో సంఘటిత, అసంఘటిత, స్వయం ఉపాధి, గిగ్ వర్కర్ల సహా అన్ని రంగాల్లో పనిచేస్తున్న వారికి వర్తింపచేసేలా యూనివర్సల్ pension scheme తెచ్చే యోచనలో కేంద్రం ఉన్నట్టు కేంద్ర కార్మిక శాఖ వర్గాలు బుధవారం తెలిపాయి. గుడ్ ఐడియా ఇది. 18 ఏళ్ళు నిండిన వారు ఈ స్కీమ్లో చేరేలా ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఈ పథకం కింద కార్మికులు స్వచ్ఛందంగా వారికి సాధ్యమైన మొత్తాల్లో కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఈపీఎఫ్లోతో పోలిస్తే ప్రధాన తేడా ఏంటంటే యూనివర్సల్ పెన్షన్ స్కీమ్లో ప్రభుత్వం నుంచి కేటాయింపులు ఉండవు. ఈ స్కీమ్లో చేరిన తర్వాత 60 ఏళ్ల నుంచి సదరు కార్మికులకు పెన్షన్ అందుతుంది. ఈ కొత్త పెన్షన్ ప్లాన్తో ఇతర స్కీమ్లపై ఎలాంటి ప్రభావం లేకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటారట. అలాగే ఇదివరకు అసంఘటిత రంగ కార్మికుల కోసం ఉన్న అటల్ పెన్షన్ వంటి పథకాలు యథావిధిగా కొనసాగుతాయని ఆ వర్గాలు వివరించాయి. సో మిగతా పెన్షన్ స్కీమ్లు ఏమైనా ఉంటే అవి ఉంటాయి యథావిధిగా. అయితే ఇవన్నిటి సంబంధం లేకుండా ఈ పెన్షన్ స్కీమ్ మనమే కాంట్రిబ్యూట్ చేసుకుంటాం, మనమే తీసుకుంటాం అన్నట్టు దాచిపెట్టుకుంటాం. ప్రస్తుతానికి ఈ పథకం రూపకల్పన విధి విధానాలపై కసరత్తు జరుగుతోంది. త్వరలో అమలుకు సంబంధించిన సమగ్ర వివరాలను వెల్లడించనున్నారు. ప్రస్తుతం ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత పెన్షన్ అందించేందుకు ఈపీఎఫ్, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన, PM SYM, వ్యాపారులు స్వయం ఉపాధి పొందుతున్న జాతీయ పెన్షన్ పథకం, రైతుల కోసం PM Kisan Maandhan Yojana వంటి పథకాలు అయితే ఉన్నాయి. సో మొత్తంగా 60 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ వస్తుంది. కాకపోతే అది 18 ఏళ్ళ తర్వాత మీరు దాంట్లో ఎన్రోల్ కావాలి, దానికి మీరు కాంట్రిబ్యూషన్ అనేది చేసుకుంటూ పోవాలి మీకు తోచినంత. నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నా సరే, ప్రైవేట్ రంగంలో అయినా సరే, నువ్వు సంఘటిత అసంఘటిత ఏ రంగంలో ఉన్నా సరే కాంట్రిబ్యూషన్ చేసుకుంటూ పోతే 60 ఏళ్ళు నిండిన తర్వాత పెన్షన్ వస్తుంది. ఇది ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం, దీంట్లో ఏమి ఉండదు. ఇది 60 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి యూనివర్సల్ pension scheme కింద కేంద్రం అయితే కసరత్తు.